ఈరోజు ఎలిమినేషన్కి సంబంధించిన అప్డేట్ అయితే చాలా హాట్ టాపిక్గా ఉంది. ప్రతి వారం ఇదే జరుగుతుంది. ప్రతిసారి అదే క్యూరియాసిటీని అయితే bigg boss team వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఫస్ట్ ఏదో లీక్లు ఇవ్వడం, తర్వాత ఇంకోటి తీసుకురావడం ఈ రకంగా జరుగుతుంది. మొత్తానికి ఈరోజు సేవ్ అయ్యారు ఇద్దరని చెప్తున్నారు. మరి ఇంతకుముందు సెవెన్ మెంబర్స్ ఉంటే కూడా ఫస్ట్ డే ఎవరిని సేవ్ చేయలేదు. అలాంటిది ఈరోజు ఇద్దరిని సేవ్ చేశారంట. అందులో గౌతమ్ కృష్ణ అండ్ పృథ్వీ ఉన్నారంట సేవ్ చేసిన దాంట్లో. మరి సోషల్ మీడియాలో జరిగినటువంటి పోల్ ప్రకారం కనుక చూసినట్లయితే టాప్లో గౌతమ్ కృష్ణ ఉన్నాడు. గౌతమ్ కృష్ణని సేవ్ చేయడంలో ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ బాటంలో ఉన్నటువంటి పృథ్వీని కూడా సేవ్ సేవ్ చేశారు. సేవ్ చేశారంటే మరి ఎలా చేశారు ఏంటి? బయట సోషల్ మీడియాలో ఫేక్ ఓటింగ్ వల్ల పృథ్వీ వెనక్కి నెట్టబడ్డాడా, లేదా పృథ్వీకి రియల్ ఓటింగ్లో మంచిగానే అతనికి ఓటింగ్ జరుగుతుందని అయితే క్వశ్చన్ మార్క్నే ఉన్నది. వాళ్ళు సేవ్ చేస్తున్నారు కాబట్టి అది బయట జరిగేదంతా ఫేక్ ఓటింగ్ జరుగుతుంది కొంతవరకు అయితే అర్థమవుతుంది మనకి. ఎందుకంటే రియల్గా bigg boss team వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఓటింగ్ ప్రకారం చూస్తే పృథ్వీ సేవ్ అయిపోయాడు అంటే ఖచ్చితంగా బాటంలో లేనట్టే కదా పృథ్వీ, పృథ్వీకి మంచిగానే ఓటింగ్ జరుగుతుంది అని అయితే దీని ద్వారా అర్థమవుతుంది మనకి. మరిగా ఇప్పుడు రిస్క్లోకి వెళ్ళిపోయింది ఎవరు అంటే రిస్క్లోకి వెళ్ళింది Avinash అండ్ విష్ణుప్రియ. ఇది కూడా మనం బయట సోషల్ సోషల్ మీడియా పోల్ ప్రకారం చూసుకుంటేనే వీళ్ళు బాటంలో ఉంటారు కదా అని మనం అనుకుంటున్నాం. మరి విష్ణుప్రియ ఉందా, Avinash ఉన్నాడా, యష్మి ఉందా, టేస్టీ తేజ ఉన్నాడా, ఎవరున్నది అయితే బయట పోల్ ప్రైవేట్ పోల్ ప్రకారం అయితే మనం చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే బాటంలో ఉన్నటువంటి పృథ్వీని సేవ్ చేయడం అంటే మరి మిడిల్లో వాళ్ళ సంగతి ఎలా, వాళ్ళకి ఎలా ఓటింగ్ జరిగింది అనేది కొంత క్వశ్చన్ మార్క్ ఉన్నది. ఒకవేళ మనం బయట జరిగిన సోషల్ మీడియాలో దాని ప్రకారం కనుక చూసుకున్నట్లయితే Avinash అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరే మోస్ట్ డేంజరస్లో ఉన్నారు. అయితే వీళ్ళకున్న ప్లస్ మైనస్ ఏంటంటే Eviction Shield ఉంది, అది నబీల్ దగ్గర ఉంది. మరి నబీల్ ఈ ఎవిక్షన్ షీల్డ్ని ఎవరి కోసం వాడుతాడు? నబీల్ కనుక ఎవిక్షన్ షీల్డ్ని విష్ణుప్రియకి వాడితే ఆటోమేటిక్గా Avinash ఎలిమినేట్ అయిపోతాడు. లేదు నబీల్ Avinash కి Eviction Shield వాడితే విష్ణుప్రియ ఎలిమినేట్ అవుతుంది. లేదు అసలు ఇద్దరికీ వాడలేదనుకో, నేను ఎవరికి వాడను నేనే వాడుకుంటా, నెక్స్ట్ వీక్ చూసుకుంటా అని ఎవిక్షన్ షీల్డ్ని తన దగ్గరనే ఉంచుకున్నాను అనుకో. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు బాటంలో ఉంటారు? సోషల్ మీడియాలో చూసిన దాని ప్రకారం అయితే Avinash బాటంలో ఉన్నాడు కాబట్టి Avinash ఎలిమినేట్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ పృథ్వీ బాటంలో ఉండి అతని సేవెన్ లాగానే ఇంకేదైనా జరిగితే మరి విష్ణుప్రియకి వెళ్తుంది. అసలు విష్ణుప్రియ కూడా ఆ ప్లేస్లో ఉందో, యష్మి ఉందో, టేస్టీ తేజ ఉందో కూడా క్లియర్గా తెలియదు. బయట ప్రైవేట్ పోల్స్ ప్రకారం చూస్తే ఒక రకంగా ఉంది, ఇప్పుడు bigg boss వాళ్ళు చేసే దాని ప్రకారం చూస్తే మొత్తానికైతే వాళ్ళు కన్ఫ్యూజ్ అయితే చేస్తున్నారు. బాటంలో ఉన్న వాళ్ళని కూడా ఒక్కోసారి ముందు సేవ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ ప్లానింగ్ ఎలా ఉంది ఏందనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పలేని విధంగా అయితే ఉంది. బయట ఫేక్ ఓటింగ్ కనుక ప్రైవేట్ సైట్లలో జరగకపోతే మనకు కూడా జెన్యున్గా తెలిసేది. కానీ బయట ఫేక్ ఓటింగ్ ఎక్కువగా జరగడం వల్ల ఇట్లాంటి మిస్టేక్స్ అయితే జరుగుతున్నాయి. ఇక ఫైనల్గా చూస్తే ఇవాళ bigg boss హౌస్లోకి ఉన్నటువంటి పది మంది కంటెస్టెంట్లకి సపోర్టర్స్గా అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ప్లస్ ఒక ఫ్రెండ్ అయితే రావడం జరుగుతుంది. ఆ విధంగా గౌతమ్ కోసం గౌతమ్ వాళ్ళ ఫాదర్ అండ్ సయ్యద్ సోహెల్ అతనైతే వచ్చి తనని మోటివేట్ చేయబోతున్నారు. టాప్ ఫైవ్లో ఎవరుంటారు అనేది కూడా వాళ్ళు ఇవాళ చెప్పబోతున్నారు. అదేవిధంగా విష్ణుప్రియ కోసం విష్ణుప్రియ వాళ్ళ sister Pavani and anchor Ravi అయితే వస్తున్నారు. ఫస్ట్ మానస్ వస్తాడన్నారు, తర్వాతకైతే మానస్ ప్లేస్లోకి యాంకర్ రవి వస్తున్నారంట విష్ణుప్రియ కోసం. తర్వాతకి rohini కోసం rohini వాళ్ళ ఫాదర్ అండ్ శివాజీ గారు అయితే వస్తున్నారంట. తర్వాతకి nikhil కోసం nikhil వాళ్ళ ఫాదరు అండ్ అమర్దీప్ వస్తున్నారు. అదేవిధంగా టేస్టీ తేజ కోసం టేస్టీ తేజ వాళ్ళ ఫాదరు అండ్ విజే సన్నీ వస్తున్నారంట తేజ కోసం. Bigg Boss five Bigg Boss five నుంచి ఒకరు వస్తున్నారంట, మరి అది శ్రీ సత్య అంటున్నారు. ఆమె విష్ణుప్రియ అండ్ Prerana వీళ్ళిద్దరి కోసం అయితే వస్తున్నారని చెప్తున్నారు. కానీ దీంట్లో క్లారిటీ లేదు, ఎందుకంటే విష్ణుప్రియ కోసం ఆల్రెడీ వాళ్ళ సిస్టరు అండ్ యాంకర్ రవి వస్తున్నారు. మరి Prerana కోసం అయితే ఉండొచ్చు మేబీ. బీబీ ఫైవ్ ప్రియ గారు వస్తున్నారంట. ఓకే సారీ, బీబీ ఫైవ్ నుంచి ప్రియ గారు వస్తున్నారంట Prerana కోసం. దాని తర్వాతకి పృథ్వీ కోసం పృథ్వీ కోసం వాళ్ళ బ్రదరు అండ్ పృథ్వీ యొక్క ఫ్రెండు దర్శిని గౌడ అనే ఆమె అయితే పృథ్వీకి ఫ్రెండ్ ఉందంట. మరి ఫ్రెండ్ అని కొంతమంది అంటున్నారు, లేదు లేదు గర్ల్ ఫ్రెండ్ అంటున్నారు, లేదు రిలేషన్లో ఉన్నారు, ఇట్లా రకరకాలుగా అయితే పుకార్లు వస్తున్నాయి సోషల్ మీడియాలో. ఇలా ఆమె గనక స్టేజ్ మీదకి వచ్చి పృథ్వీకి ఎలాంటి ఇన్పుట్స్ ఇస్తుంది ఏంది అని అయితే మనం చూస్తే కూడా కొంత క్లారిటీ రావచ్చు తను మాట్లాడే విధానాన్ని బట్టి. తర్వాతకి ఆ అమ్మాయి ఆ పృథ్వీతోటి స్టేజ్ మీద మాట్లాడి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా విష్ణుప్రియ అయితే మరి అడగడం జరుగుతుంది ఖచ్చితంగా పృథ్వీని, ఏరా మరి నన్ను దూరం పెట్టడానికి కారణం ఆ అమ్మాయితోటి ఏమైనా ఉందా, నీకు ఏమైనా రిలేషన్లో ఉన్నారా ఏదా, ఇట్లాంటిది కొంత అయితే మనకి విష్ణుప్రియ ఇలా ఖచ్చితంగా అవుతుంది. ఎపిసోడ్ అయిపోయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ పృథ్వీని అయితే అడుగుతుంది, ఏం సంగతి మరి నన్ను అంటే అతను క్లియర్గానే చెప్పాడు అనుకో, ఇతను ఈమె కూడా క్లియర్గానే ఉన్నది, లేదు ఫ్రెండ్లీ అన్నట్టుగానే ఉన్నది, కాకపోతే తన సైడ్ నుంచి కొంచెం ఇష్టపడుతుంది, ఆ పాజిటివ్ వైబ్స్ అయ్యి ఉన్నట్టుగా అదనమాట కథ. ఫైనల్గా అయితే మరి వాళ్ళ దర్శిని గౌడ స్టేజ్ మీదకి వచ్చి వాళ్ళు కూడా దీనికి పోలీస్ స్టాప్ పెట్టాలనుకున్నారేమో ఫ్యామిలీ మెంబర్స్. మొత్తానికైతే ఆ అమ్మాయి వాళ్ళ బ్రదర్తో పాటు అయితే స్టేజ్ మీదకి వస్తుంది. దాని తర్వాతకి నబీల్ కోసం బోలే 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 గారు వస్తున్నారంట, పాట బోలే ఉన్నారు కదా ఆయన వస్తున్నారంట. తర్వాతకి యష్మి కోసం యష్మి వాళ్ళ మదరు అండ్ శ్రీ సత్య ఆమె వాళ్ళిద్దరు వస్తున్నారంట. గెటప్ శ్రీను మాత్రం Avinash కోసం వస్తున్నాడు అనేది అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. దీని ప్రకారం వాళ్ళందరూ వచ్చి వాళ్ళకి మోటివేషన్ కావచ్చు, ఎలా జరుగుతుంది ఏంది, ఎక్కడున్నారా ఏంటి, వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీరు ఇంకా గేమ్ ఎలా పుంజుకోవాలి, ఎలా ఆడితే బెటర్ అవుతుంది, బయట ఎలా ఉంది, అసలు ఇంతవరకు మీరు ఎలా ఆడుతున్నారు, ఎట్లా ఆడకూడదు, ఎట్లా ఆడాలి, ఇలాంటి క్లారిటీస్ అన్నీ కూడా వాళ్ళు ఇస్తారు. కాబట్టి మరి వాళ్ళకి మంచి ఇన్పుట్సే అయితే ఇస్తారు ఖచ్చితంగా. అందులో ఆ ఇన్పుట్స్ని ఎంతమంది స్వీకరించుకొని వాటిని అమలు చేసి ముందుకు వెళ్తారో చూడాలి.
ఫైనల్గా ఇంకా నామినేషన్స్ ప్రాసెస్ కూడా రేపు చాలా కొత్తగా డిఫరెంట్గా ఇంతవరకు ఏ bigg boss సీజన్లో సీజన్లో కూడా లేని విధంగా అయితే చేయాలనుకుంటున్నారంట. మరి అది అది ఎంతవరకు సఫలీకృతం అవుతుందో ఏదో చూడాలి. మొత్తానికి ఇప్పటి వరకు ఎలిమినేట్ అయి బయటికి వెళ్ళిపోయిన కంటెస్టెంట్లు ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా రేపు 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 రేపే సండే రోజే కదా ఎలిమినేషన్ జరిగేది bigg boss హౌస్లో. వాళ్ళందరినీ కూడా bigg boss హౌస్కి పిలిచి వాళ్ళకి ఆల్రెడీ ఫుల్ క్లారిటీ ఇచ్చి మీ ఇష్టం, మిమ్మల్ని అయితే మేము bigg boss హౌస్లోకి తీసుకొస్తున్నాం. రీజన్ ఏంటంటే ఇప్పుడు bigg boss హౌస్లో ఉన్నటువంటి మిగతా వాళ్ళు ఉన్నారు కదా, ఎలిమినేట్ అయిన వాళ్ళు కాకుండా మిగతా తొమ్మిది మంది ఎనిమిది మంది ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళని మీరు ఎలిమినేట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళని వాళ్ళని ఈ వారం ఎలిమినేట్ చేసుకోవడానికి లేదు. మీరు ఎలిమినేట్ అయిపోయి ఉన్నారు కదా, మీరు వచ్చిన తర్వాత ఏం చూశారు ఏంది వాళ్ళకి సరైన చెప్తూ కారణాలు చెప్ సరైన కారణాలు చెప్తూ వాళ్ళని ఎలిమినేషన్లో పెట్టాలని అయితే ఇది వాళ్ళ డెసిషన్ అంట. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, సోషల్ మీడియా మొత్తం అయితే కోడే కూస్తుంది. ఈసారి మొత్తం డిఫరెంట్గా ఉండబోతుంది. ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళే వచ్చి ఎలిమినేట్ చేస్తారని చెప్తున్నారు. మరి ఖచ్చితంగా సోనియా బయటకు వచ్చిన తర్వాత bigg boss టీం మీద అయితే తను చాలా ఫైర్ అయింది. కానీ సోనియా మళ్ళీ తర్వాతకి తనను తను చూసుకొని మళ్ళీ ఏంటంటే లేదు లేదు bigg boss వాళ్ళ టీం ఏం లేదు, ఇలా ఇలా అది ఎట్లా మొత్తానికి స్టార్టింగ్ అయితే ఫైర్ ఉంటుంది, బయటికి వెళ్ళిన తర్వాత ఇలా పొట్రే చేశారా ఇదా ఇదా ఉంటుంది కదా. మొత్తానికి ఆమెను కూడా కన్సల్ట్ అయితే ఆమె కూడా వస్తా అన్నదంట. మరి వస్తుందో లేదో అయితే తెలియదు. మొత్తానికి వీళ్ళైతే పిలుస్తారు, ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళని పిలవడం జరుగుతుంది. ఆదిత్య ఓం గారు కావచ్చు, ఎవరినైనా అందుబాటులో ఎవరు ఉంటే వాళ్ళ వాళ్ళందరినీ అయితే ఆహ్వానిస్తారు. కానీ ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళు రేపు bigg boss హౌస్లోకి వచ్చి ఎలిమినేట్ చేస్తారు. మరి ఇప్పుడు ఎలిమినేట్ చేయడం అంటే అందరూ కూడా మంచిగా టాప్గా ఉండి మంచిగా ఎంటర్టైన్ చేస్తున్న వాళ్ళే, టాస్క్లు ఆడుతున్న వాళ్ళే, మంచిగానే గేమ్ సొంతంగా మూవ్ అవుతున్న వాళ్ళే ఉన్నారు కాబట్టి కొంచెం టఫ్గానే ఉంటుంది. ఏం జరుగుతుందో చూద్దాం, రేపటి వరకు అయితే ఆ అప్డేట్ కూడా వస్తుంది. మొత్తానికి ఇది ఎలిమినేషన్లో ట్విస్ట్లు, తర్వాత ఈ రోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ వచ్చి వాళ్ళకి ఎలాంటి ఇన్పుట్స్ ఇస్తారు, ఇదంతా కూడా ఈ రోజు బీభత్సంగానే ఉంటుంది ఎపిసోడ్. ఆల్ the best అందరికీ కూడా ఆల్ the best చెప్దాం, నా తరపున కూడా చెప్తున్నా, మీరు కూడా చెప్పండి. Thank you friends. Video కనుక నచ్చితే లైక్ చేయకుండా పోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి.